హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది aloe vera hair oil. కలబందతో అద్భుతమైన హెయిర్ ఆయిల్ను మీరు తయారు చేసుకోండి, వాడండి. దాని గురించి తీసుకొచ్చాను. సింపుల్ ఫార్ములా, మన ఇంట్లో ఉన్న ఫార్ములాని. మన ఇంట్లో కలబంద చెట్టు ఉండాలి దానికి, లేకపోతే పక్కింట్లో అడుక్కొని అయినా తెచ్చుకోండి. ఎక్కడైనా గల్లీలో చాలామంది ఇళ్ళ దగ్గర పెట్టుకుంటే ఎవరినైనా రిక్వెస్ట్ చేయండి, వాళ్ళు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పూల కుండీలు పెట్టుకోండి, అవి తొందరగానే పెరుగుతాయి. కలబంద గుజ్జు టూ ఫిఫ్టీ ఎంఎల్, బాగా బయట లేయర్ గ్రీన్ తీసేసి తెల్లటి గుజ్జు ఉంటారు కదా, అది వెయిట్ చూసుకోండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి. కొబ్బరి నూనె కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్, అంటే సమభాగాలు తీసుకోండి, మీరు ఎంతైనా తీసుకున్నా. దీన్ని బాగా మరిగిసి మరిగించేటప్పుడు చివరిలో ఇక తైలం అయిపోతుంది అనే సమయంలో కొద్దిగా మరువం దవనం అంటారు కదా, అది కొద్దిగా వేయండి, కొన్ని ఆకులు. ఇది మంచి సువాసన కలిగి ఉంటుంది, మీకు హెయిర్ ఫాల్ కాకుండా కూడా ఆపుతుంది. ఓకే, కలబంద గుజ్జు టూ ఫిఫ్టీ ఎంఎల్, కొబ్బరి నూనె టూ ఫిఫ్టీ ఎంఎల్. ఈ తైలాన్ని బాగా మరిగించి చిన్న మంటలో చివరిలో ఈ దవనం అనేది వేయాలి. తర్వాత వడబోసుకొని నిల్వ చేసుకోండి. దీనివలన లాభాలు ఏంటంటే మీ యొక్క కుదుళ్ళు ఏదైతే వెంట్రుకలు కుదుళ్ళు ఉన్నాయి అవన్నీ బాగా గట్టిపడతాయి. ఎవరికైనా నిద్రలేని సమస్యతో బాధపడుతుంటారు, నిద్ర పట్టని వాళ్ళకు మంచిగా నిద్ర పడుతుంది, హాయిగా నిద్ర వస్తుంది. డాండ్రఫ్ చుండ్రు ఉంటే చుండ్రు పోతుంది, తలలో పుండ్లు లాంటివి ఉంటే పుండ్లు పోతాయి, తలలో గుల్లలు దురదలు ఏమన్నా ఉంటే కూడా తగ్గిపోతాయి. జుట్టు బాగా దృఢంగా నల్లగా తయారవుతుంది. ఓకే, తలలో హిచ్చింగ్ ఉన్నా పోతుంది, పుండ్లున్నా పోతుంది, దురదలు ఉన్నా పోతుంది, డాండ్రఫ్ ఉన్నా కూడా ఉంటూ పోతుంది. ఎవరికైనా నిద్రలేని సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు నిద్ర కూడా పడుతుంది. నైట్ పడుకునేటప్పుడు గోరువెచ్చగా చేసుకొని బాగా తలకు మసాజ్ చేసుకొని పడుకోండి, మంచిగా హాయిగా నిద్ర వస్తుంది. పాదాలకు కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా ఆయిల్ కూడా రాసుకోండి. ఓకే, మన పాదాలకు రాస్తే మనకు బ్రెయిన్ వరకు వస్తుంది, దానివల్ల చలవ చేస్తుంది. ఓకే, ఈ తైలాలు నేను చాలా వీడియోస్లో హెయిర్ రిలేటెడ్గా హెయిర్ ప్యాకులు చెప్పాను, హెయిర్ షాంపూలు చెప్పాను, హెర్బల్ షాంపూలు చెప్పాను. వీటి గురించి కూడా చాలా సమాచారం ఇచ్చాను. దయచేసి అక్కడికి వెళ్ళి సెర్చ్ చేసుకున్నారంటే మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు దొరుకుతాయి. షార్ట్స్లో నేను ఈ మధ్యలో ఎక్కువ షార్ట్స్ వీడియోస్ పెడుతున్నాను. ముందంతా కూడా లాంగ్ వీడియోసే ఉన్నాయి. లైవ్ సెషన్స్ కూడా ప్రతిరోజు నేను లైవ్ వీడియోస్ కూడా పెడుతున్నాను. మీరు లైవ్లోకి రాండి, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే లైవ్లో మీరు మెసేజ్ చేయండి, చాటింగ్ చేయండి, మీకు దాని ఆన్సర్ ఇస్తాను. వాటి గురించి నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మీ అశోక్.